Audio Jungle.
Welcome to Waves Media Telugu. Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం గుంటూరు రూరల్ మండలం వెంగళాయపాలెం గ్రామం నందు వాటర్ షెడ్ మహోత్సవం మరియు మిషన్ వాటర్ షెడ్ పునరుద్ధరణలో భాగంగా ఇరవై ఒక్క ఎకరాల విస్తీర్ణంలో ఒకటి పాయింట్ ఇరవై కోట్ల వ్యయంతో పునరుద్ధరించిన చెరువును కేంద్ర వ్యవసాయ, రైతు సంక్షేమ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి వర్యులు శివరాజ్ సింగ్ చౌహాన్, కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్తో ప్రారంభించి ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు ఎమ్మెల్యే మాట్లాడుతూ కొండవాగు నీటి ప్రవాహాన్ని ఆధారంగా చేసుకుని రూపుదిద్దుకున్న ఈ చెరువు నీటి సంరక్షణతో పాటు సాంస్కృతిక, పర్యావరణ, ఆరోగ్య అభివృద్ధికి కొత్త దిశ చూపుతుందని, ఆలయ దర్శనం, నక్షత్ర వనంతో మొక్కలు నాటడం, వాకింగ్ ట్రాక్, బావి పునరుద్ధరణ, చిన్నారుల పార్కు, వ్యాయామ పార్కు, ఓపెన్ ఎయిర్ థియేటర్ వంటి సౌకర్యాలు ప్రజల కోసం సుందరంగా తీర్చిదిద్దటం జరుగుతుంది. జాతీయ స్థాయి వాటర్ షెడ్ ప్రత్తిపాడు నియోజకవర్గంలో నిర్మించడం మన అదృష్టం. కేంద్ర రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గుంటూరు రావటం గొప్ప వరంగా చెప్పారు.
వాటర్ షెడ్ ఇంప్లిమెంటేషన్ లో, అదేవిధంగా నరేగాను ఇంప్లిమెంట్ చేసే విషయంలో తీవ్రమైనటువంటి పోటీ ఉండేది. ఆ పోటీలో చౌహాన్ గారు ఎంత స్వాభావికంగా ప్రజల మనిషి అనేటువంటి భావన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రహించారు. ఇద్దరు వాటర్ షెడ్ రెండు కళ్ళు. ఈ దేశానికే వాటర్ షెడ్ కార్యక్రమాల్ని అమలు పరిచినటువంటి ముఖ్యమైనటువంటి ముఖ్యమంత్రుల్లో మీరిద్దరూ ఉన్నారు. ఇక్కడ వాటర్ షెడ్ అంటే మనకు కొన్ని విషయాలు అర్థమయ్యేటట్లు చెప్తాను. వాటర్ షెడ్ అంటే భూగర్భ జలాలు ఏవైతే ఉన్నాయో అవి మూడు మీటర్లు అందుబాటులో ఉండాలి. అప్పుడు మాత్రమే భూమి తేమగా ఉంటది. మనం ఏ విత్తనం వేసినా అది మనకు పంటనిస్తుంది. అలా కాకుండా భూగర్భ జలాలు లోపలికి వెళ్ళిపోతే భూమి ఎండిపోతుంది. పెడబట్టినటువంటి భూమికి మనం ఎంత నీరు పెట్టినా మన లోపల వాటర్ ఉండాలి. అరవై ఐదు పర్సెంట్ వాటర్ ఉంటే ఈ బాడీ బాగుంటుంది. బకెట్లు బకెట్లు స్నానం చేయొచ్చు. అంత అందుబాటులో ఉండదు, ఎందుకంటే మనకు సాగునీరు అందుబాటులో ఉంటుంది. కానీ నీరు సర్క్యులేషన్ జరపాలి, కన్జర్వేషన్ ఆఫ్ వాటర్ అనేటువంటి ఒకే ఒక సూత్రంతో ఈరోజు వెంగళాయపాలెంలో పురాతనంగా నూట యాభై సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ట్యాంకును ఏమి కూడా ఉపయోగపడకపోగా నిరుపయోగంగా ఉన్నటువంటి ఆ ట్యాంకుకి పూర్వ వైభవాన్ని తెచ్చింది ఈరోజు వాటర్ షెడ్. ఈరోజు వాటర్ షెడ్ ద్వారా ఆ ట్యాంకుకి ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఆ ఖర్చు పెట్టినటువంటిది మల్టీ డైమెన్షన్ లో బహుళ సాధక ప్రాజెక్టు.